హాయ్ వర్స్, ఈ వీడియోలో తెలంగాణ రైతులకి రైతు బంధుకు సంబంధించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎండ్ వరకు చూడండి. నేడు ఉదయం పది గంటల నుంచి రైతు బంధు నిధులు మళ్ళీ యథావిధిగా విడుదలవ్వబోతున్నాయి. మరి ఎవరికి విడుదల అవ్వబోతున్నాయి, ఎన్ని ఎకరాల వరకు నేటి నుంచి మళ్ళీ మొదలవ్వబోతున్నాయి, ఎన్ని ఎకరాల వరకు వేయబోతున్నారు, రూల్స్ ఏమైనా ఎత్తివేశారా, ఇవన్నీ క్లారిటీగా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి చివరి వరకు చూస్తూ ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఇప్పుడు మనం పూర్తి సమాచారం కనుక చూసుకున్నట్లయితే రైతు బంధుకు సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే రావడం జరిగింది. అంటే గతంలో మనకి చూసుకున్నట్లయితే గత కొద్ది రోజులుగా రైతు బంధు నిధులు విడుదలవ్వడం జరిగింది. కాకపోతే కొద్ది రోజులుగా రైతు బంధులు జమ అవ్వడం జరిగింది. ఇప్పటి వరకు రెండున్నర ఎకరాల వరకు రైతు బంధు నిధులు విడుదల చేశామని చెప్పడం జరుగుతుంది. దాదాపు నలభై లక్షల మందికి రైతు బంధు పైసలు అకౌంట్లోకి విడుదల చేశామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు ప్రకటించడం జరిగింది. ఇంకా సుమారు ఒక ముప్పై ఐదు లక్షల మంది వరకు రైతు బంధు కోసం నిధుల కోసం అయితే ఉన్నారు. సో దీనికి సంబంధించి ఇప్పుడు రెండున్నర ఎకరాల నుంచి ఐదు ఎకరాల వరకు ఎవరైతే భూమి కలిగి ఉన్నారో సుమారు మరొక ఇరవై లక్షల మందికి ఈ యొక్క లబ్ధిదారులకి పొందే అవకాశం ఉంటుంది అని బ్యాంక్ అకౌంట్లోకి వేస్తాము, ఎవరు అధైర్యపడొద్దు అని చెప్పేసి కూడా రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఇక వారం రోజుల్లో అంటే కేవలం ఇంకొక వారం రోజుల్లో అందరికీ నిధులు విడుదల చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కొంతమంది ప్రజాపాలన అప్లికేషన్స్ పెట్టుకున్న వారికే వస్తున్నాయని చెప్పేసి ఫేక్ ప్రచారం చేస్తున్నారు రైతు బంధు. అలాంటిది ఏం లేదు. గతంలో ఏదైతే పాత పద్ధతిలోనే ఎకరానికి ఐదు వేల చొప్పున వేస్తున్నాము. ఇప్పుడు ఎటువంటి చేంజెస్ లేవు, ఎటువంటి రూల్స్ లేవు, యథావిధిగా పాత పద్ధతిలోనే నిధులు విడుదల చేస్తాము అని చెప్పేసి చెప్తున్నారు. ఒకవేళ రెండున్నర ఎకరాల లోపు కూడా మీకు నిధులు పడకపోతే ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి, తప్పకుండా మన ఛానల్ నుండి రిప్లై ఇవ్వడానికి ప్రయత్నం అయితే చేద్దాము. ప్రస్తుతం అయితే ఈ రెండున్నర ఎకరాల లోపు అందరికీ అయితే నిధులు విడుదల చేస్తాము. అయినా పడని వారు ఉంటే ఒకసారి ఏవో ఆఫీసును సంప్రదించి ఏ కారణంతో పడలేదో మీరు తెలుసుకోవచ్చు. ప్రస్తుతం అయితే తెలంగాణలో నేటి నుంచి మళ్ళీ యథావిధిగా రైతు బంధు పైసలు అయితే పడే అవకాశం ఉంది. కాబట్టి తప్పకుండా మీ బ్యాంక్ అకౌంట్ అయితే చూసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.